అందరికీ నమస్కారం ఛానల్కి స్వాగతం మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఈ నెల ఇరవై కార్తీక అమావాస్య రెండు వందల ఏళ్ళ తర్వాత వస్తుంది కనుక ఈ ఐదు రాసుల వారికి ఎక్కడ ఉన్నా కోట్ల ఖజానా దొరుకుతుంది ఈ నాలుగు రాసుల వారు నక్కతోపి తొక్కినట్లే అపర కుబేరుడుగా మారబోతున్నారు ఈ రాసులలో మీ రాసి ఉందేమో వెంటనే తెలుసుకోండి పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసం ఈ కార్తీక మాసం ఈ మాసంలో చేసే చిన్న పుణ్యకార్యమైనా సరే అపారమైన పుణ్యఫలాలను అందిస్తుందని జన్మజన్మల పాపాలను హరిస్తుందని మన పురాణాలు ఘోషిస్తున్నాయి అలాంటి పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే ప్రతి తిథికి ఒక విశిష్టత ఉంది ముఖ్యంగా కార్తీక పౌర్ణమి అమావాస్యకు ఉండే ప్రాధాన్యత అంతా ఇంత కాదు ఈ కార్తీక మాసంలో వచ్చే చివరి రోజైన అమావాస్యను కార్తీక అమావాస్య అంటారు ఈ రోజున చేసే పూజలు దీపారాధనలు దాన ధర్మాలు నేరుగా ఆ లయపాలుడికైనా శివుడికి అలాగే పితృ దేవతలను ప్రసన్నం చేసుకుంటాయి చేసుకుంటూ ఉంటాయి అయితే ఈసారి రాబోయే కార్తీక అమావాస్య చాలా చాలా ప్రత్యేకమైనది జ్యోతిష్య పండితులు సిద్ధాంతలు చెప్తున్న దాని ప్రకారం దాదాపు రెండు వేల సంవత్సరాల తర్వాత కొన్ని అద్భుతమైన గ్రహకూటమి కలయికతో ఈ కార్తీక మాసంలో అమావాస్య ఏర్పడబోతుంది ఇది సామాన్యమైన అమావాస్య కాదు కొన్ని రాష్ట్రాల వారి జీవితాలను అనూహ్యంగా అద్భుతంగా మార్చివేయబోయే ఒక మహాశక్తివంతమైన రోజు ఈ అమావాస్య తిథి ముగిసిన మరుక్షణం నుండి కొన్ని రాష్ట్రాల వారికి ఆ మహాదేవుడి సంపూర్ణ కరుణ కటాక్షాలు లభించబోతున్నాయి ముఖ్యంగా ఈ రాసుల వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది వారు ఎక్కడ ఉన్నా ఏ దేశంలో ఉన్నా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వారిని వెన వెతుక్కుంటూ కోట్లు సంపద అనంతమైన సుఖ సంతోషాలు రాబోతున్నాయి ఈ రోజుల వారికి ఈ రాజులో ఈ రాజుల వారికి ఇంత అద్భుతమైన రాజయోగం పుడుతుంది వీరు ఇక మట్టిని పట్టినా బంగారంలాగా మారిపోతుంది మరి ఇంతకి ఈ ఐదు రాజులు ఏవి వారికి ఎలాంటి రాజయోగం పట్టబోతుంది ఈరోజు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీ ఏం చెప్పాలి మీకు పూర్తిగా అర్థమవుతుంది మీ ఈ వీడియోని చూసే ముందు ఓం నమశివా అని ఒక చిన్న కమెంట్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోవద్దు అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి మర్చిపోవద్దండి కార్తీక అమావాస్య నుండి అద్భుతమైన యోగాన్ని పొందబోతున్న రాశులలో మొట్టమొదటి రాశి ఏంటంటే కర్కాటక రాశి పునర్వాసు నక్షత్రం నాలుగవ పాదం పుస్ పుస్తమి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు ఆధారాలు జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు చంద్రులు అధిపతిగా ఉండి ఈ రాశి వారు స్వ స్వభావం రీత్యా చాలా సున్నితమైన మనస్సు కలవారు వీరు ప్రేమను ఆప్యాయతను ఎక్కువ విలువైన విలువైన తీస్తారు అయితే గత కొంతకాలంగా కర్కాటక రాశి వారు చెప్పలేని మానసిక వేదనను ఆర్థిక ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నారు ఏం చేసినా కలిసి రావడం లేదని అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతున్నాయని తీవ్రమైన నిరాశతో పోతున్నారు కుటుంబంలో కూడా చిన్న చిన్న విషయాలకి గొడవలు మనస్పర్ధలు కరువైన పరిస్థితులు కనిపిస్తుంది ఆరోగ్యం కూడా తరచుగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది అయితే ఇకపైన మీ కష్టాలన్నీ గట్టెక్కినట్లే ఈ కార్తీక అమావాస్య తర్వాత నుండి మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది ఈ గంగాధరుడి దయ వల్ల మీ పైన ఉన్న అన్ని గ్రహ దోషాలు తొలగిపోతాయి మొట్టమొదటిగా మీ ఆర్థిక పరిస్థితి అనూహ్యంగా మెరుగుపడుతుంది మీరు ఊహించని మార్గాల నుండి డబ్బు అనేది ప్రవాహం ప్రవాహంలాగా వచ్చి పడుతుంది ఇప్పటి వరకు మీరు పెట్టిన పెట్టుబడులు రెట్టింపు లాభాలను తీసుకువస్తాయి మీరు ఎవరికైనా అప్పుగా ఇచ్చి తిరిగి రాని తిరిగి రాని వదిలేస్తూ వదిలేస్తూ ఉన్న డబ్బు కూడా అద్భుతంగా తిరిగి మీ చేతికి వస్తుంది వ్యాపార ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪಾರಸ್ಥೆ ವಾರ ವ್ಯಾಪಾರ ಮೂರು ಪುರು ಕಾಯ ವರ್ಧಿ ತುಂಬ ಕೊತ್ತಶ್ತಾ ವೆಲ್ಲೂ ಉಂಟಾಯಿ ಉದ್ಯೋಗಸ್ ಪ್ರಮೋಷನ್ ಜೀತಾ ವಂಟು ಶುಭವಾರ್ತಲು ಅಂತಾರು ನಿರುದ್ಯೋಗ ನಿರುದ್ಯೋಗ ಸ್ಥಾಯಿ ಕ తగిన ఒక గొప్ప ఉద్యోగం లభిస్తుంది ఒక ఆరోగ్యపరంగా ఇక ఆరోగ్యపరంగా దీర్ఘకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న అనారోగ్య సమస్యల నుండి సంపూర్ణ విముక్తి అయితే లభిస్తుంది మీరు నూతన ఉత్తేజంతో ఉత్సాహంతో ఉంటారు కుటుంబంలో నెలకొన్న కలహాల కలహాలన్నీ కూడా మాయమైపోతాయి అన్యోన్నత ప్రేమ అనురాగాలు వె విలువెరుస్తాయి అంటూ ఉంటాయి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి పిల్లల చదువు ప్రవర్తన మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి సమాజంలో మీ గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి మీరు చేయాల్సిందల్లా ఒక్కటే ఈ ఆ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుడికి బిల్వ పత్రాలతో అర్చన చేయించి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి రండి దీనివల్ల మీ జీవి జీవితంలో కష్టాలన్నీ చీకట్లన్నీ తొలగిపోయి అదృష్టం అనే వెలుగు ప్రవ ఇక రెండవ శివుడి కటాక్షంలో అదృష్టాన్ని పొందబోతున్న రెండవ రాశి మిథున రాశి మృగర మిథు మృగరాశి మూడవ నాలుగు పాదాలు మూడు నాలుగు పాదాలు పునర్వాసు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మిథున రాశి వారికి చెందుతారు బుధుడు అధిపతి కలగల కళ కళ కాగల ఈ రాశి వారు చాలా తెలివైన వారు మాటకారులు వాక్చాతుర్యం ఎవరినైనా ే ఆకట్టుకుంటూ ఉంటుంది అయితే గత కొంతకాలంగా శని ప్రభావం వల్ల మీరు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు ముఖ్యంగా వృత్తి ఉద్యోగ విషయాలలో తీవ్రమైన తీవ్రమైన ఒత్తిడి ఘోరమైన నిందలను వేయాల్సి వస్తుంది ఇంత కష్టపడినా సరే సరైన గుర్తింపు లభించలేదు లేదని పై అధికారులతో సహోద్యోగులతో సంబంధాలు దెబ్బతింటున్నాయని మదలపడుతూ ఉంటారు ఆర్థికంగా కూడా ఖర్చులు పెరిగిపోతాయి పొదుపు కరిగిపోతున్న పరిస్థితి కొందరికి కోర్టు కేసులు శత్రువుల నుండి ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయి అయితే కార్తీక అమావాస్య మీ తన రాత్రను మార్చేస్తుంది రెండు వందల ఏళ్ళ తర్వాత వస్తున్న ఈ అద్భుతమైన స్థితి కారణంగా శివుడు అనుగ్రహం మీ వై మీ పైన సంపూర్ణంగా ఉంటుంది ఈ అమావాస్య తర్వాత నుండి మీ దశ తిరగబోతు ముఖ్యంగా ఉద్యోగపరంగా మీకు రాజయోగం పట్టు పట్టబోతుంది ఇప్పటి వరకు మిమ్మల్ని వ్యతిరేకించిన వారే మీకు మద్దతుగా నిలుస్తారు పై అధికారులను మీ ప్రతిభను గుర్తించి మీకు పెద్ద బాధ్యతను అప్పగిస్తారు దానివల్ల సమాజంలో మీ స్థాయి పెరుగుతుంది ప్రమోషన్తో పాటు కోరుకున్న చోటుకి బదిలీ అయ్యే అవకాశాలు కూడా మొన్నెండుగా ఉన్నాయి వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉంటారు విదేశీ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు కోర్టు కేసులలో కూడా మీకు అనుకూలంగా మార్పులు తీర్పు తీర్పులు అనేవి వస్తూ ఉంటాయి ఇక ఈ ఆర్థికంగా ధనానికి లోటు అనేది ఉండదు లాటరీలు షేర్ మార్కెట్ వంటి వాటి ద్వారా కూడా ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి మీ ఆలోచన విధానంలో స్పష్టత వస్తుంది మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది భార్యాభర్తల మధ్య అన్యోన్నత పెరుగుతుంది సంతానం లేని వారికి సంతాన భాగ్యం కూడా కలిగే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు మీరు చేయాల్సిందల్లా కార్తీక అమావాస్య రోజున పేదలకు అన్నదానం చేయడం శివాలయంలో రుద్రాభిషేకం చేయించండి దీనివల్ల శివుడి కృప మీపై రెట్టింపు అవుతుంది ఆ పరమేశ్వరుడి కరుణతో కోర్టు ఖజానా అందుకోబోతున్న మూడవ రాశి తులారాశి నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు తులారాశిలోకి వస్తాయి శుక్రిని అధిపతిగా ఉన్న ఈ రాశి వారు న్యాయానికి ధర్మానికి కట్టుబడి ఉంటారు అందరితోనూ సమానంగా స్నేహ భావనలతో మెలగాలని కోరుకుంటూ ఉంటారు అయితే గత కొద్ది కాలంగా వీరి జీవితం అస్తవ్యస్తంగా మారింది ముఖ్యంగా కుటుంబ జీవితంలో తీవ్రమైన ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు మనస్పర్తులు బంధువులతో వివాదాలు వీరిని మానసికంగా కురిపేశాయి అధికంగా చూస్తే వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చైపోవడం అప్పులు తీర్చాల్సిన పరిస్థితి ఏర్పడడం వంటివి జరుగుతూ ఉంటాయన్నమాట ఏ పని మొదలు పెట్టినా కూడా అది మధ్యలోనే ఆగిపోవడం ఆలస్యం అవడం వంటివి వీరిని నిరాశపరు పరుస్తూ ఉంటాయి అయితే మీకు మీ బంధాలన్నీ మీ బాధలన్నీ తీరిపోయే కాలం వచ్చేసింది ఈ అరుదైన కార్తీక అమావాస్య మీ జీవితంలో వెలుగులోని నింపబోతుంది అమావాస్య గడిచిన మరుసటి రోజు నుండి శివుడి అనుగ్రహంతో మీ సమస్యలన్నీ మంచులా కలిగిపోతాయి మీ కుటుంబ జీవితం తిరిగి గాడిన పడినట్లు అవుతుంది భార్య మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ అనురాగాలు పెరుగుతాయి విడిపోయిన వారు తిరిగి కలిసి కలిసి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి పెళ్లి కాని వారికి కొరుకున్న సంబంధం కుదిరి వివాహం ఘనంగా జరుగుతుంది ఇంట్లో నిర్మలమైన సంతోషకరమైన వాతావరణం నే నెలకొంటుంది ఇక ఆర్థికంగా మీ స్థాయి పెరగబోతుంది వారసత్వ ఆస్తి రూపంలో కానీ భూమి అమ్మకాల ద్వారా కానీ మీకు పెద్ద మొత్తంలో డబ్బు చేతికి అందుతుంది మీ పైన ఉన్న అప్పుల భారం మొత్తం కూడా తీరిపోతుంది సొంత ఇంటి కళ నెరవేరుతుంది కొత్త వాహనం కొనాలన్నీ కొనాలన్న మీ కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది ఉద్యోగస్తులకు పని భారం తగ్గటంతో పాటు వారి పనికి తగిన గుర్తింపు అయితే లభిస్తుంది వ్యాపారంలో భాగస్వాములతో ఉన్న విభేదాలు పరిష్కారం అవుతూ ఉంటాయి ఆరోగ్యం కుదట దీర్ఘకాలిక రోగాల నుండి కూడా మీకు ఉపశమనం లభిస్తుంది మీరు చేయాల్సిందలా కార్తీక అమావాస్య రోజు సాయంత్రం శివాలయ ప్రాంగణంలో లేదా మీ ఇంటి గుమ్మం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగించడం ఇది మీ జీవితంలోని మూడు వందల అరవై ఐదు రోజులు శివుడికి రక్షణ కల్పి శివుడికి రక్షణ కల్పిస్తుంది కార్తీక అమావాస్య నుండి అద్భుతమైన యోగాన్ని అందకోబోతున్న నాలుగవ రాశి మకర రాశి ఉత్తరాశాళ రెండు మూడు నాలుగు పాదాలు శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు మకర రాశి జాతకులకు చెందుతాయి ఈ రాశి వారు చాలా కష్టపడి పనిచేసే తత్వం కలవారు క్రమశిక్షణకు పట్టుదలకు మారుపేరు అయితే ఏరినాటి శని ప్రభావంతో ఇతర గ్రహాల ప్రతి కూల సంచారం వల్ల వీరు పడిన కష్టాలను అన్ని కావు ముఖ్యంగా ఆరోగ్యపరంగా తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొన్నారు మానసిక ఆందోళన వీరిని కుంగ కుంగదీసి ఆర్థికంగా ఎంత సంపాదించినా ఆసుపత్రులకి ఖర్చు చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది పనులతో వ్యాపారాలలో ఊహించని నష్టాలు అయితే వచ్చాయి అందరి బంధువుల నుండి మోసపోవడం విశ్వాస ఆ గతాన్ని గతానికి గురి అవ్వడం వంటివి వీరిని తీవ్రంగా బాధిస్తాయి అయితే శివుడి దయ వల్ల మీ కష్టాలని ముగింపు దశకు చేరుకున్నాయి రెండు వందల సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ కార్తీక అమావాస్య మీ జీవితానికి ఒక వరంలా మారబోతోంది అమావాస్య వెళ్ళిన తర్వాత నుండి మీపై ఉన్న శని దోష ప్రభావం పూర్తిగా తగ్గిపోయి శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది మొట్టమొదటిగా మీ ఆరోగ్యం అద్భుతంగా మెరుగుపడుతుంది దీర్ఘకాలిక రోగాల నుండి మీకు సంపూర్ణమైన విముక్తి లభిస్తుంది శాస్త్ర శస్త్రచికిత్స అవసరం ఉన్న వారికి కూడా అవి లేకుండానే ఆరోగ్యం కుదటపడి అద్భుతం జరుగుతుంది మీరు శారీరకంగా మానసికంగా ఎంతో దృఢంగా తయారవుతూ ఉంటారు ఇక ఆర్థికంగా మీకు రాజయోగం పట్టబోతుంది గతంలో మీరు ఎదుర్కొంటున్న కష్టాలన్నీ కూడా పూర్తిగా పోవడమే కాకుండా ఊహించని స్థాయిలో లాభాలు గడిస్తాయి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఇది ఒక స్వర్ణ యుగం అని చెప్పుకోవచ్చు అన్నమాట భూములు క్రమ విక్ర విక్రయ విక్రయాల ద్వారా కోర్టు సంపాదిస్తారు కోట్లు సంపాదిస్తారు ఉద్యోగంలోని మీ ప్రతిభకు గుర్తింపు లభించి ఉన్నత పదవిలోకి వెళ్తారు సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది కుటుంబంలో మీ నిర్ణయాలకు అందరూ కట్టుబడి ఉంటారు పిల్లల ప్ర ప్రయోజకులై మీకు కీర్తి ప్రతిష్టలు తెచ్చి పెడతారు దేశంలో స్థిరపడాలని విదేశాలు స్థిరపడాలని అనుకునే వారి కళలు నెరవేరుతూ ఉంటాయి మీరు చేయాల్సిందల్లా కార్తీక అమావాస్య రోజున శివుడికి రుద్రాక్ష మాలతో జపం చేయడం పంచామృతంతో అభిషేకం చేయడం అలాగా అలాగే నల్ల ఆవుకు ఆహారం పెట్టడం వల్ల శనిదేవుడి అనుగ్రహంతో పాటు శివుడి కృప కూడా మీకు లభిస్తుంది ఇంకా ఈ అదృష్టం జాబితాలో చేరి చేరిన ఐదవ రాశి సింహరాశి మా మకర నక్షత్ర మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వ పాల్గొని ఆ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర పాల్గొని ఆ ఒకటవ పాదం జన్మించిన వారు సింహరాశి వారికి చెందుతారు ఈ రాశికి అధిపతి సాక్షాత్తు గ్రహరాజైన సూర్య భగవానుడు అందుకే వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలను ఆత్మ గౌరవాన్ని కలిగి ఉంటారు పది మందిలో ప్రత్యేకంగా కనిపించాలని తాము ఉన్న చోటు అధికార కేంద్రంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు అయితే గత కొంతకాలంగా ప్రతికూల గ్రహాలు గ్రహాల సంచారం వల్ల వీరి ఆత్మవిశ్వాసం దెబ్బతింది ఆ ఉద్యోగ ఆ ఉద్యోగంలో సమాజంలో వీరి మాటకు విలువ లేకుండా పోయింది ఎంత కష్టపడి పనిచేసినా గుర్తింపు లభించకపోగా అనవసరమైన అపవాదాలు నిందలు ఎదుర్కొనాల్సి వచ్చింది పై అధికారులతో విభేదాలు రాజకీయ వ్యక్తులు వీరిని మానసికంగా కుంగతీస్తాయి ఆర్థికంగా చూస్తే వివిధ దర్పాన్ని హోదాను కాపాడుకోవడానికి ఎక్కువగా ఖర్చు చేసి అప్పులు పాలైన సందర్భాలు కూడా ఉన్నాయి అనవసరమైన గర్వం అహంకారం వల్ల మంచి అవకాశాలను చేజార్చుకున్నారన్నమాట అయితే ఇక ఈ సింహరాశి వారికి మహర్దశ పుట్టబోతు పట్టబోతుంది ఈ కార్తీక అమావాస్య తర్వాత ఆ శంకరుడు రూపతో జీవితం సూర్యుడిలా ప్రకాశించబోతుంది అమావాస్య చీకట్లు తొలగిపోగానే మీలో నూతన శక్తి ఉదయిస్తుంది ఉద్యోగంలో మీకు కోల్పోయిన అధికార గౌరవం తిరిగి తగ్గుతాయి మీ నాయకత్వం పటి పటిమను అందరూ గుర్తిస్తారు రాజకీయాల్లో ఉన్న వారికి ఉన్నత పదవులు లభిస్తాయి ప్రభుత్వం రంగంలోని పనిచేసే వారికి అత్యంత అనుకూలమైన సమయం ఆర్థికంగా మీ ఆదాయం అనూహ్యంగా పెరుగుతుంది పాత పెట్టుబడుల నుంచి కూడా భారీ లాభాలు వస్తాయి మీ రాజస్ రాజస్థానికి మీ స్థాయికి తగిన విధంగా సంపద మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది కుటుంబంలో మీ మాట తీరుపు అనే అనేది తిరుగు అనేది ఉండదు మీ నిర్ణయాలను అందరూ శిరా శిరసా వహిస్తారు మీ సంతానం ఉన్నత శిఖరాలను అధిరోహించి మీకు గర్ గర్వకారణంగా నిలుస్తారు ఆరోగ్యపరంగా యువకుల గుండెకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వారికి పూర్తి ఉపశమనం లభిస్తుంది మీరు చేయాల్సిందల్లా కార్తీక రోజున శివలింగానికి చెరుకు రసంతుల అభిషేకం చేసి ఎర్రటి పువ్వులతో పూజించడం ఇది మీలో ఉన్న నాయకత్వ శక్తిని రెట్టింపు చేస్తుంది కాబట్టి కర్కాటక రాశి తులారాశి మిథుల రాశి మకర రాశి సింహరాశి ఈ ఐదు రాశుల వారు సిద్ధంగా ఉండండి మీ జీవితంలో కష్టాలు అధ్యయ ఆ అధ్యయం ముగిసిపోయినట్టే ఇకపై సుఖ సంతోషాలు అధ్యాయం ప్రారంభం కాబోతుంది అదృష్టం ఐశ్వర్యం ఆనందంతో కూడిన సువర్ణ అధ్యాయం ఇది ఆ పరమేశ్వరుడిని భక్తితో కొలవండి అద్భుతాలను మీ సొంతం చేసుకోండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే ఓం నమ శివాయని అని ఒక చిన్న కామెంట్ చేయండి పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నమస్కారం